అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మళ్ళీ ఒక బాక్స్ని అయితే అన్బాక్సింగ్ చేయాలనుకుంటున్నానండి. ఏంటి రోజుకు ఒక అన్బాక్సింగ్ చేస్తున్నారని శేషు గారు అని అనుకుంటున్నారా? అవునండి, ఈ బాక్స్ అయితే మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి ఇది ఏంటి అన్నది. ఇదైతే ఈ బాక్స్ నూజివీడు నుంచి వచ్చిందండి నాకు. వేసంకాలం ఎప్పుడు వస్తుందా, మామిడి పళ్ళు ఎప్పుడు తిందామా అనుకుంటూ ఉంటాం కదండి. సమ్మర్ రానే వచ్చిందండి. మామిడి పళ్ళ సీజన్ అయితే బాగా వచ్చింది. నేను నూజివీడు నుంచి organic మామిడి పళ్ళు అయితే కొన్నానండి. ఇవి నేను ఎవరి దగ్గర తీసుకున్నాను, ఏ విధంగా విజయనగరం అయితే వచ్చాయి, ఎంత కొన్నాను, ఇవన్నీ విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నేను seshu's gardenకి welcome అండి. ముందుగా బాక్స్ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. నేను ఈ మామిడి పళ్ళు నూజివీడు నుంచి ఎందుకు కొన్నానా అనుకుంటున్నారా అండి? ఇది organic మామిడి పళ్ళు అండి. నాలాగే organic gardening చేస్తున్న ఒక యూట్యూబర్ ద్వారా నేను ఇవైతే తెచ్చుకున్నానండి. ఆవిడ పేరు చాలా మందికి తెలుసండి. organic నేస్తం అని యూట్యూబ్ ఛానల్ అండి ఆవిడది. ఆవిడ పేరు సుజీ. లాస్ట్ ఇయర్ కూడా ఆవిడ organic నూజివీడు చిన్న రసాలని ఆవిడ అమ్మారండి. అప్పుడైతే నేను కొంచెం లాస్ట్లో తెలుసుకోవడం వల్ల అప్పటికి ఆవిడ అమ్మవలసినవన్నీ కూడా అమ్మేసుకున్నారు. మరి నాకు అప్పుడు లాస్ట్లో అయితే నేను తీసుకోలేకపోయాను ఆవిడ దగ్గర. లాస్ట్ ఇయర్ నెల రోజుల క్రితం అయితే ఆవిడ వీడియో చూశానండి. ఆవిడ వీడియోలో కూడా ఫోన్ నెంబర్ ఉంది, వాట్సాప్ నెంబరు. ఆవిడతో కాంటాక్ట్ అయ్యాను నేను. పళ్ళు దింపంగానే వాటిని కొంత మాగబెట్టి మీకు పంపిస్తామండి అన్నారు. వీటినైతే నాకు నూజివీడు నుంచి బస్సులో పంపించడం అయిందండి. నూజివీడు నుంచి విశాఖపట్నం వరకు ఒక బస్సు, విశాఖపట్నం నుంచి మళ్ళీ విజయనగరం ఒక బస్సు. నాకు ఆ రెండు రకాల బస్సుల మీద ఆవిడ చాలా కష్టపడి పంపించారండి. పైన ఈ విధంగా గడ్డి అలాగే పేపర్ అది వేసి నీట్గా పళ్ళన్నీ పాడవకుండా అయితే పెట్టారు. చాలా బాగున్నాయండి పళ్ళు అయితేను. కొన్ని అయితే కొంచెం పాడయ్యాయి, ఎందుకంటే అలాగా ప్యాకింగ్ ఒకటి, అందులో గడ్డి ఒకటి హీట్గా ఉంటుంది, అందులో బస్సులో అంత దూరం నుంచి వచ్చింది, కొంచెం ఎంత లేదన్నా కాస్త పాడవుతాయి అనుకోండి, ఎవరికైనా అది సహజము. మిగిలిన పళ్ళు అయితే బాగున్నాయండి. ఇవి చిన్న రసాలు అంటామండి. నూజివీడు చిన్న రసాలు అంటే బాగా ఫేమస్ అండి ఈ ఫ్రూటు. మామిడి పండ్లు పెద్ద రసాలు చిన్న రసాలు అని ఉంటాయండి. ఈ నూజివీడు చిన్న రసాలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. అందులో ఆర్గానిక్గా పండించారు, ఇంకా రుచిగా ఉంటాయండి. ఇవి కేజీ 140కి అయితే నేను తీసుకున్నానండి. మినిమం 10 కేజీలు అయితే తీసుకోవాలి. ఆవిడ వీడియో పెట్టంగానే నేను వెంటనే ఆర్డర్ పెట్టుకున్నానండి. కాబట్టి 10 కేజీలకి ఇంకొక 1 కేజీ ఎక్స్ట్రా ఇస్తామని కూడా చెప్పారు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎడిషనల్ అండి. అయితే నేను కేజీ 140 రూపాయలకి అయితే ఆవిడ దగ్గర తీసుకోవడం అయింది. 10 కేజీలకి 1400 అండి. 200 ట్రాన్స్పోర్ట్కి అయిందండి. నాకు మొత్తం 1600 అయిందండి. ఇందులో ఎన్ని వచ్చాయి అన్నదైతే నేను ఇంకా చూడలేదండి. ప్యాకింగ్ ఎంత జాగ్రత్తగా చేసినా కూడా బస్సులో రావడం వల్ల కొంత అయితే పాడయ్యాయండి. చిన్న చిన్న డ్యామేజ్లు అయితే వచ్చాయి. పండు కూడా కాస్త వాడింది, కొన్ని కొన్ని అలా అయ్యాయి. మిగిలినవి అయితే చాలా బాగున్నాయండి. ఆర్గానిక్గా పండించుకున్నాం కాబట్టి కేజీ 140కి మనం అయితే ఇవ్వచ్చండి. 140 రూపాయలు రీజనబుల్గానే అనిపించింది నాకు. బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే మామిడి పళ్ళు చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే రేట్ అయితే ఎక్కువగా ఉన్నది, కొన్ని తిందామన్నా టేస్ట్ అయితే ఉండట్లేదండి. చూడ్డానికైతే పచ్చగా ఉంటున్నాయండి పళ్ళు. కట్ చేసి చూస్తే మాత్రం తినలేకపోతున్నామండి, నోట్లో పెట్టుకోలేకపోతున్నాం. కెమికల్స్ వేసేసి ఆ కలర్ వచ్చేటట్టుగా చేస్తున్నారు. టేస్ట్ అయితే అస్సలు ఉండట్లేదండి. కాబట్టి ఇక చూడండి, ఆర్గానిక్గా పండించుకున్నవి ఈ కలర్లో ఉంటాయి ఎప్పుడైనాను. మనకి ఇదే ప్రూఫ్ అండి. ఎందుకంటే మనం ఏ కెమికల్స్ వేయకుండా పండిస్తున్నాం కాబట్టి కలర్ అయితే ఈ విధంగానే ఉంటుందండి. అదే బయట మార్కెట్లో మీరు చూడండి, ఆ కలర్కి ఈ కలర్కి ఎంత డిఫరెన్స్ అనేది ఉన్నదో. ఒక 10 రూపాయలు 20 రూపాయలు ఎక్స్ట్రా అయినా కూడా ఇలా ఆర్గానిక్గా ఎక్కడ పండించినా కూడా మీరు ఖచ్చితంగా కొనుక్కొని తినండి. ఇదే ఆరోగ్యం మనకి. organic నేస్తం సుజీ గారి దగ్గర అయితే నేను ఈ పళ్ళు కొన్నాను కదండి. ఆవిడ నెంబర్ అయితే వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, మీరు చూడండి. మీకు కావాలనుకుంటే మీరు తీసుకోండి. ఆవిడకి మెసేజ్ పెడితే ఆవిడ రిప్లై ఇస్తారండి. ఇవి ఆఖరణ కొంచెం కాయలాంటివి పెట్టారన్నమాట అడుగుని. ఇవి 2 రోజుల్లో మగ్గుతాయి. అన్నీ ఒక్కసారి పండిపోతే మనం కూడా తినలేము కదా. అన్ని పళ్ళు అయితే బాగున్నాయండి. ఇవి ఆఖరు మొత్తం మీద చాలా పళ్ళు అయితే వచ్చాయండి నాకు. 10 కేజీలకి మొత్తం 11 కేజీలు, 11 కేజీలకి ఎక్కువే వచ్చాయి నాకు పళ్ళు. ఖచ్చితంగా అయితే నేను లెక్క పెట్టలేదు, లెక్క పెట్టడానికి నాకు అవ్వలేదు అసలు. దగ్గర దగ్గర ఒక 60 పళ్ళు వరకు వచ్చి ఉంటాయి. కేజీకి 4, 5 లెక్క చూసుకున్నా కూడా మనం చిన్న సైజు పెద్ద సైజు ఉన్నాయండి పళ్ళు అయితేను. బాక్స్లో ఉన్నవన్నీ అయితే తీసేసానండి. ఇంకా చూడండి పళ్ళెంలో పెట్టాను. చాలా పచ్చగా భలే అందంగా ఉన్నాయి, చాలా బాగా కనబడుతున్నాయి. అంతే రుచిగా కూడా ఉన్నాయండి పళ్ళు, చాలా స్వీట్నెస్ ఉన్నాయి. నేను ఒక టేస్ట్ కూడా తీసి చూశాను, వాసన అయితే చాలా మధురంగా వచ్చింది నాకు. ఈ విజయనగరం చుట్టుపక్కల కూడా ఉన్నాయండి organic mangos అయితే అమ్ముతున్నారు, కానీ నాకైతే అంతగా తెలీదు. ఈవిడ ద్వారా నాకు లాస్ట్ ఇయర్ కూడా నాకు ఈవిడ పరిచయం కాబట్టి ఈవిడ ద్వారా అయితే నేను తీసుకున్నానండి. చూడండి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చూస్తేనే టెంప్టింగ్గా ఉన్నాయి. ఎంత వేరం తిందామా అనిపిస్తుంది నాకైతేను.
ఒకటైతే తీసి టేస్ట్ చూద్దామండి. టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు కూడా తెలియాలి కదా. నేను అయితే ఒక టేస్ట్ చేసి చూపెడతాను. ఇదైతే ఏం ప్రమోషన్ వీడియో అయితే కాదండి, నేను మామూలుగా తెప్పించుకున్నవైతే మీ అందరికీ చూపెడుతున్నాను. అంటే organic mangos అయితే మీరు అందరూ తింటారు, ఆరోగ్యంగా ఉంటారు అనే ఉద్దేశంతో అయితే మీకు ఎక్కడ దొరికినా సరే మీరు organic mangos అయితే కొనుక్కొనే తినండి. బయట మార్కెట్లో కొన్నవైతే కెమికల్స్ వేసినవి తినకండి. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి, చాలా తీయగా ఉంది, చాలా రుచిగా అనిపించింది నాకైతేను. చాలా స్పెషల్ వెరైటీ ఇది, నూజివీడు చిన్న రసాలు అంటారు. టేస్ట్గా అయితే ఉందండి, ఇంకా తినాలనిపిస్తుంది నాకైతే. మామిడి పళ్ళు అంటే అందరికీ ఇష్టమే కదండి, ఎవరూ వదలము. ఈ సమ్మర్లో ఎప్పుడు వస్తుందా సమ్మర్ అని కాచు కూర్చుంటాం మనం అందరం అయితే. ఇంతవరకు నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నేను ఎన్నో మంచి మంచి వీడియోస్ అయితే చేస్తున్నాను, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. అలాగే కామెంట్స్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి నా వీడియో షేర్ చేయండి, కొంతమందికైనా ఇది ఉపయోగపడుతుంది. Thank you అండి, నమస్తే. మరో మంచి వీడియోతో కలుద్దామండి.